బెంగళూరులో జరుగుతున్న అండర్ నైన్టీన్లో పద్నాలుగేళ్ల మహిళ రికార్డు సృష్టించింది. వన్డేలో ట్రిపుల్ సెంచరీ అంటే మామూలు విషయం కాదు. ఆమె ఆడిన ఆట చూస్తే ప్రతి బాల్ బౌండరీకే వెళ్లినట్టుగా ఉంది. ఒక మహిళ చిన్న వయసులో ఇలా ఆడింది అంటే క్రికెట్ చరిత్రలోనే పెద్ద history అని అనుకోవాలి. మహిళా క్రికెట్ ట్రిపుల్ సెంచరీ కొట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. మేఘాలయతో జరిగిన మ్యాచ్లో ira jadhav నూట యాభై ఏడు బంతుల్లో మూడు వందల నలభై ఆరు పరుగులు చేసి అజేయంగా నిలిచింది. ఇందులో నలభై రెండు ఫోర్లు, పద్నాలుగు సిక్సర్లు ఉన్నాయి. భారత మహిళా క్రికెట్ చరిత్రలో ఏ ఫార్మాట్లో అయినా ఇదే అత్యధిక score. Ira Jadhav white ball క్రికెట్లో ట్రిపుల్ సెంచరీ చేసిన మొదటి ఇండియన్ ప్లేయర్గా చరిత్ర సృష్టించింది. ఉమెన్స్ అండర్ నైన్టీన్ విభాగంలో ఐరా జాదవ్కు ముందు నలుగురు డబుల్ సెంచరీలు సాధించారు. మొదట బ్యాటింగ్కు దిగిన ముంబై టీం యాభై ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి ఐదు వందల అరవై మూడు పరుగులు చేసింది. అండర్ నైన్టీన్ మహిళా వన్డే కప్ చరిత్రలో ఇదే అత్యధిక స్కోర్ కావడం విశేషం. అంతేకాదు, లిమిటెడ్ ఓవర్ల ఫార్మాట్లో ముంబై తరపున ఇదే హైయెస్ట్ స్కోర్. భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో మేఘాలయ కుప్పకూలింది. కనీసం పోరాటం కూడా చేయకుండానే చేతులెత్తేసింది. ముంబై బౌలర్ల దెబ్బకు పంతొమ్మిది పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో మేఘాలయపై ఐదు వందల నలభై నాలుగు పరుగుల భారీ తేడాతో ముంబై విజయం సాధించింది.